శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నెల కన్యారాశి ఫలితాలని చూద్దాం. ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఈ మాసంలో మీరు ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. మీ కృషితో కార్యాలయంలో ప్రశంసలు, గుర్తింపును ఇస్తుంది. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే కొన్ని ఆకస్మిక ప్రయోజనాలు ఉండవచ్చు. పని ప్రదేశంలో పురోగతిని సాధిస్తారు. కొన్నిసార్లు మీరు సరళంగా మారవచ్చు. ఇది మీ సంబంధాల్లో సమస్యలను కలిగిస్తుంది. తండ్రితో కొన్ని విభేదాలు ఇంట్లో అసహ్యకరమైన వాతావరణాన్ని సృష్టించగలవు. మీకు జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. విలువైన వస్తువులపై ఎక్కువ శ్రద్ధ వహించండి, లేకపోతే నష్టాలు సంభవించవచ్చు. ఇది ఖర్చు ఒత్తిడిని పెంచుతుంది. కాబట్టి ప్రయాణాలను మానుకోండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. గాయమయ్యే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా డ్రైవ్ చేయడం మంచిది.